వేలాది కోట్ల స్తుతి స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభు తండ్రి. ఈ ఆరాధన అంతట్లో మీరు సహాయం దయచేసిన దేవా మీకే వేలాది కోట్ల స్తుతి స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభు తండ్రి. ప్రభు నా తండ్రి, బలారాధనలో వెలుస్తుండగా ప్రభు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి ప్రభు నా తండ్రి.
స్తోత్రం హల్లెలూయా.
ప్రార్థన కూడా మీరే ఉండండి, సహాయం దయచేయండి ప్రభు. ప్రభా, రెండవ సందేశంలో ప్రభా నా తండ్రి, మా కొరకు ఎటువంటి వాక్యాన్ని మీరు మరుపరిచి ఇచ్చారు ప్రభు నా తండ్రి.
స్తోత్రాలు.
మీ సేవకుల్లో మీరు మీరు మాట్లాడండి, సహాయం దయచేయండి ప్రభు నా తండ్రి. వింటున్న ప్రతి ఒక్క చెవి ప్రభు నా తండ్రి విని గ్రహించుకోవడానికి కృప చూపించండి ప్రభు నా తండ్రి. మంచి నేల మంచి నేలను పట్టి విత్తనం వలె ప్రభు నా తండ్రి, ఆ వాక్యం అనే వాక్యం అనే మొక్క ప్రభు నా తండ్రి మా హృదయంలో చిగురింపజేయాలి ప్రభు నా తండ్రి. ఆ ఫలాన్ని మేము అనుభవించడానికి కృప చూపించమని సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీ అందరికి వందనాలండి. Praise the lord. దేవునికి స్తోత్రం. తీయండి బైబిల్ తీయండి. ఒక అద్భుతమైనటువంటి ఒక విషయాన్ని మనందరము ధ్యానించుకుందాం ఈ పూట. రెండవ దినవృత్తాంతాల గ్రంథం, రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పయో అధ్యాయం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పయో అధ్యాయం తొమ్మిది పది పదకొండు పన్నెండు.
మీరు యెహోవా వైపు తిరిగిన యెడల, మీ సహోదరుల యెడల కటాక్షములు గలవాడు కనుక మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీ యందు ప్రసన్నత ప్రసన్నతుడగును. అంచువాండ్రు జెబూలూను దేశము వరకు ఎఫ్రాయిము మనష్షీల దేశమునున్న ప్రతి పట్టణమునకు పోయిరి. గాని అచ్చట వారు ఎగతాళి చేసి వారిని అపహాసించిరి.
కంటిన్యూ చేయను ఆయన.
అయినను ఆషేరు మనష్షే జెబూలూను దేశముల వారిలో నుండి కొందరు కృంగిన మనస్సుతో కృంగిన మనస్సు యెరూషలేమునకు వచ్చిరి.
కొందరు కృంగిన మనస్సుతో యెరూషలేమునకు వచ్చిరి. పన్నెండవ వచనం.
యెహోవా ఆజ్ఞను బట్టి
యెహోవా ఆజ్ఞను బట్టి రాజును అధిపతులను చేసిన
రాజును అధిపతులను చేసిన నిర్ణయమును నెరవేర్చినట్లు యూదాలోని వారికి మనస్సు ఏకము చేసుటకై దేవుని హస్తము వారికి తోడ్పడెను. కావున రెండవ నెల యందు పులియని రొట్టెల పండుగ ఆచరించుటకై
చాలు చాలు పన్నెండు పూర్తయిపోయిందా?
రైట్, ప్రార్థన చేసుకుందాం మరొకసారి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకుంది. ఘనతా ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ నీ సన్నిధి మాకు తోడు నుంచి నడిపించమని అడుగుతూ, యేసు నామములో వినగల చెవి గ్రహించు మనసు, అంగీకరించు ఆత్మను నీ బిడ్డలకు దయచేయండి. యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పకూడదు, దేవుని నామాన్ని మహిమపరుద్దామా? హల్లెలూయా. ఇక్కడ గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, పన్నెండవ వచనంలో పదకొండవ వచనంలో కూడా ఒక మనస్సు రాయబడింది. కృంగిన మనస్సుతో యెరూషలేమునకు వచ్చిరి అని. కృంగిన మనస్సు. బైబిల్లో చాలా రకాలైన మనస్సులు ఉన్నాయి. Praise the lord. Bible గ్రంథంలో చాలా రకాలైన మనస్సులు ఉన్నాయి. మారు మనసు, మీకు తెలిసిన మనసులని చెప్పండి. కఠిన మనసు, నేను చెప్తాను రెండు. జాలి మనసు ఉందా? బైబిల్లో ఉన్నదే చెప్పండి, మన నోటికి వచ్చింది చెప్పండి. దేన మనసు, హీన మనసు, దయగల మనసు బైబిల్లో ఉన్నది. మీకు గడ చెప్పకండి. హల్లెలూయా. ఇక్కడ రాయబడింది ఏంటంటే, మీరు యెహోవా వైపు తిరిగిన ఎడల, తొమ్మిదవ వచనం, మీ సహోదరుల ఎడలను మీ పసిపిల్లల ఎడలను చెర తీసుకుని పోయిన వారికి కనికరము పుట్టును, వారు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీ యందు ఆయన మీ యందు ఏమవుతాడండి? ప్రసన్నుడగును. Praise the lord, hallelujah. తిరగకుండా, దేవుని వైపు తిరగకుండా ఆ తర్వాత వచనంలో వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి ఎగతాళి చేయబడ్డారంట. ఏం చేయబడ్డారండి? ఎక్కిరింతల పాలైపోయారు. దేవుని వైపు తిరగకపోతే నువ్వెక్కడ తిరగండి పగటు, సాయంకాలం నువ్వు గూడుకు చేరుకున్నప్పుడు అనుజనులుగా ఉన్నప్పుడు స్నానాలు చేసేసుకొని దీపం పెట్టేసుకొని ఏది లేకపోతే పందారైనా మోన్లెట్టేసి, కటికి పందారైనా మోన్లెట్టి ఏదో నీకు కలిగినటువంటి మాట వినెత్తుండరు కదా. జీవము గల దేవుడు, పాపుల్లో ఉంటున్నటువంటి మనల్ని రక్షించినటువంటి ఆయన, ఆయన విషయంలో నువ్వు ఇంకెంత భక్తి శ్రద్ధలు కలిగిన వ్యక్తిగా ఉండాలో ఆలోచించు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, ఏదేదో చేస్తున్నావు. సాయంకాలం చేరినప్పుడు ఒకేసారి గుడి వైపు, చర్చి వైపు రావచ్చు కదా, రాకూడదా? ఒక క్షణం చర్చి సైడ్ రాకూడదా? ఒక గంట సేపు ప్రార్థనలు అలా జరుగుతాయి కదా. చేసిన వాళ్ళే రావాలా, వచ్చిన వాళ్ళే రావాలా? ఇలా ఎలాగ పడితే అలా తిరగటం వలన పదకొండవ వచనం రాయబడింది. పదో వచనంలో ఎగతాళి చేసి, అంటే నీవు ఎగతాళి చేయబడతావు, రెండోది అపహాసించబడతావు. ఎగతాళి చేయబడతావు, అపహసించబడతావు, ఎక్కిరింతల పాలు చేయబడతావు. అలా ఇక్కడ కొంతమంది ఎక్కిరింత ఎక్కిరింపుల పాలు అయిపోయినారట. పదకొండవ వచనంలో ఏం రాయబడిందంటే, అయినను ఆషేరు మనస్సే జెబూలూను దేశములో వారిలో నుండి కొందరు కృంగిన మనస్సుతో యెరూషలేమునకు వచ్చిరి. దేవుని వైపు తిరిగితే నీ మనసు కృంగిపోదండి. దేవుని వైపు తిరగకపోతే నీ మనసు కృంగుతుంది, బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. చూడండి ఇక్కడ పంతొమ్మిదో వచనం, అదే అధ్యాయంలోను పంతొమ్మిదో వచనంకి వెళ్దాం.
పరిశుద్ధ స్థలము యొక్క
పరిశుద్ధ స్థలము యొక్క
శుద్ధీకరణ చొప్పున
శుద్ధీకరణము చొప్పున
తన్ను పవిత్రపరచుకొనుటయే
తన్ను పవిత్రపరచుకొనకయే,
పితరుల దేవుడైన యెహోవాను
ఏటమ్మా, తన్ను పరు పవిత్రపరచుకొనకయే
పితరుల దేవుడైన యెహోవాను
పితరుల దేవుడని యెహోవాను ఆశ్రయింప మనస్సు నిలుపుకొనిన ప్రతివాని నిమిత్తము దయగల యెహోవా ప్రాయశ్చిత్తము చేయునుగాక అని వాళ్ళు ప్రార్థించారట యాజకులు.
ప్రతి వాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునుగాక.
రాజు ప్రార్థించాడు అక్కడ. శుద్ధి శుభ్రం లేకుండానే భక్తి శ్రద్ధలు కానీ వచ్చేస్తుంటారంట. స్తోత్రం. ఒక ప్రశ్న అడుగుతున్న సమాధానం చెప్పండి. కాలు చేతులు మొహం కడుక్కొని ఆదివారం ఆరాధనకు వచ్చి వచ్చా? బ్రష్ చేసుకుని కాలు చేతులు మొహం కడుక్కొని ఆదివారం ఆరాధనకు వచ్చి వచ్చా? స్నానం చేయాలా చేయక్కర్లేదా?
మేము ఎలాగొచ్చాము మీకు ఎలా తెలుసు అన్నట్టు నవ్వుతాను రేటి. మేము అలాగే వచ్చామంటే నవ్వుతాను రేటి. నెవనో మోకాలు చూస్తే అలాగే ఉన్నట్టుంది, మేము అలాగే వచ్చామంటే. రావచ్చా రాకూడదా? దానం చేయమని బైబిల్ ఉందా? చేయకూడదని ఏమైనా ఉందా? సింపుల్ చెప్తా, సింపుల్ చెప్తా. విగ్రహాల దగ్గరికి వెళ్తామే, వెళ్ళేవాళ్ళమే, ఎంత తడి మడి ఇంకేముందా ఏమంటే వెళ్ళరు కదా. అంత భక్తి శ్రద్ధలు స్నానం చేయకుండా వెళ్ళేవాళ్ళ? ఒక గుడికో గోపురానికో వెళ్ళేటప్పుడు సాధారణమైన ఐడల్ వర్షిప్ విగ్రహారాధన చేసేటప్పుడు స్నానం చేయకుండా వేరే రోజైనా పూజ చేసి చేయడానికి వెళ్ళావా? మరి ఇక్కడ ఎందుకట వెళ్ళొచ్చండి అంటున్నా. ఇక్కడ దానం చేయకుండా వచ్చే ఒక్కరిని పాష వెళ్తాను అంటున్నావే. అది విగ్రహం అని తెలుసు, అది వ్యర్థమని తెలుసు, నీ దగ్గరికి అది అదే అని తెలుసు, అది ఒక బొమ్మ అని తెలుసు. ఈ చివరి నుండి ఆ చివరికి ఎన్ని లైన్లు పడితే అన్ని లైన్లు బొట్టు బోనాలు పెట్టుకొని అది ఆచారమో వ్యవహారమో సాంప్రదాయమో పక్కన పెట్టు. నువ్వు వెళ్ళావా లేదా అలాగా? మరి దేవుడు ఎవరు? పరిశుద్ధుడు. మరి నువ్వు ఎలాగున్నావా? దరిద్రము కదా. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఆ వచనం చదవండి పంతొమ్మిది ఒకసారి. పరిశుద్ధ స్థలము యొక్క శుద్ధీకరణ. మందిరములో దేవుని సమృద్ధి ఉంటుంది. నువ్వు ఎలాగబడితే ఎలాగొస్తే ఆ సమృద్ధిని పొందలేవు. అక్కడ రాయబడింది పరిశుద్ధ స్థలము యొక్క శుద్ధీకరణ చొప్పున, శుద్ధీకరణము చొప్పున తన్ను పవిత్రపరుచుకొనకుండా, అభ్యాంగ స్నానం ఆచరించకుండా, తల మొదలుకొని సంపూర్ణంగా స్నానం చేయాలి నువ్వు ఆరాధనకి వెళ్ళేటప్పుడు. అర్థమైతేగా లోపల దేవుడు లేకుండా బయట ఎందుకండి శుద్ధీకరణ? లోపల దేవుడు లేకపోతే చర్చికే మానే గొడవ లేదు. నీ లోపల దేవుడు ఉన్నాడంటేనే నువ్వు శుద్ధీకరణ అవసరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కొంతమంది పవిత్ర పొరుచు కొనకయే ఎలాగ పడితే అలాగే. దేవునికి స్తోత్రం. ఒకరోజు ఆకుల గట్ల సువార్తకి వెళ్ళాం.
ఆ చర్చి దగ్గర ఇటు ఒక చుట్ట అటు ఒక చుట్ట ఉన్నాయి చర్చి ఏది మెట్ల దగ్గర. నేను కరెక్ట్గా అక్కడ నిలబడి వెనక్కి చూసేసరికి చుట్టలు కనబడుతుంది. అక్కడ కర్రొట్టుకొని ఒక అతను నిలబడ్డాడు ఆ చర్చికి ఎదురుగా. అతన్ని పిలిచి అడిగితే, ఆ లోపల చూడండి నాకు ఇద్దరు ప్రార్థన చేస్తాను రాలవే అన్నాడు. వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉన్నాయని అంటే వాళ్ళు కాల్చుకొని అక్కడ ఆపేసేసి ఆ సుట్ట అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళిపోంటారు. ప్రార్థన నిలువు మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తున్నారు. అట్టిండి వచ్చి సుట్టలు ఒట్టుకు వెళ్ళిపోతున్నారు. మనోళ్ళు లోపల సువార్తలు ప్రకటిస్తున్నారు, పత్రికలు పంచుతున్నారు. మన వల్లే ఆ చుట్టలు మనోళ్ళు కావాలే అక్కడ ఉన్నవాళ్ళు. స్తోత్రం. ఇప్పుడు ఆ ప్రార్థన దేవుడు వింటాడా విండా? హలో, ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా ఆలకించడా? సమాధానం ఇస్తాడా ఇవ్వడా? అది ప్రార్థనేనా? పావు గంట ఉన్నారు అందులో. అప్పుడు ముందు ఎప్పుడు వెళ్ళారో తెలియదు, మేము అక్కడ పావు గంట ఉన్నాం. అట్టింటి పట్టుకొని వచ్చేస్తే చుట్టలు మళ్ళీ యథావిధిగా పట్టుకొని వెళ్ళిపోతాను. ప్రేసలో తృప్తికే చెయ్యాలి అలాంటివన్నీ. అలాంటి భక్తి అంతా తృప్తి కోసం చేసుకునేదే, ముక్తి కోసం కాదు. సాటిస్ఫాక్షన్. దాని వలన నీ మనసుకు నెమ్మది జన్మలో రాదు సుమా. అది శుద్ధీకరణ పొందాలి నువ్వు. ప్రభా నాలోనికి రండి అంటే నీలో ఉన్నది ముందు బయటికి వెళ్ళాలి. నీలో దేవునికి ఆయాసం కలిగించేది, నీలో దేవునికి దుఃఖం కలిగించేది అదేముందో నీకు తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు. నీలో నాకు నచ్చ నాయన నాకు నీకు నచ్చింది నాలో ఏదైనా ఉంటే తొలగించే అని అడగండి. చూడండి అక్కడ ఇరవయో వచనంలో హిజ్కియా యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన ఆలకించి జనులను స్వస్థపరచెను. ఎందుకు స్వస్థపరిచాడంట? రోగం ఉంది కాబట్టి. శుద్ధీకరణ లేకుండా, సరైనటువంటి విధానంలో ప్రార్థనా జీవితం లేకుండా, ఆత్మ సంబంధముగా శరీర సంబంధముగా శుద్ధీకరణ లేకుండా మందిరంలోనికి నువ్వు వచ్చి ఆరాధన చేస్తే బలహీనపరచబడతావు. జ్వరం ఉంది, స్నానం చేయడానికి అవ్వదు, ఓకే, జ్వరం ఉంది కనుక బాగుంది. ఇప్పుడేమైంది? ప్రాణాత్మ శరీరాన్ని శుద్ధీక నీళ్ళతో శుద్ధీకరించుకొని ప్రార్థన స్థలానికి రావాలి. అవ్వదు అవ్వదు, ఓకే వదిలే, అయ్యింది. సింపుల్గా అర్థం చేసుకో. గత కాలంలో ఉండినటువంటి ఆచార సాంప్రదాయం యెహోవా దేవుని సన్నిధిలో అవసరం ఉండదా? నువ్వు పునరుత్థానాన్ని పూజిస్తున్నావన్న సంగతి మర్చిపో. మహిమా కలిగిన దేవుడిని ఆరాధిస్తున్నావని మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఒక మాట, ఎప్పుడైతే ఎప్పుడైతే నీ ఒక క్రమమైన భక్తిని చేస్తావో, ఇదే రెండో దినవృత్తాంతాల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని చదువుకుందాం. స్తోత్రం, హల్లెలూయా. రెండో దినవృత్తాంతాల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనం.
నీ మనసు మెత్తనిదై, నీ మనసు మెత్తనిదై
ఏటవలే మెత్తని మనస్సు కలిగిన వారుగా మార్చబడతావు. చదువు.
ఈ స్థలం మీద ఈ స్థలం మీద
ఈ స్థలము మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు విన్నప్పుడు నా సన్నిధిని నీవు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని, నా మనసు మెత్తనిదైతేనే తగ్గింపు వస్తుందండి బిడ్డలారా.
దేవుడు పలికిన మాటలు నీవు విన్నప్పుడు నా సన్నిధిని నీవు వస్త్రములు చింపుకొని.
నీ మనసు మెత్తనిది కాకపోతే నీకు తగ్గింపు రాదు. చేసుకుందాం. ప్రభువానికి స్తోత్రాలు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యం దేవుడు ఈ కృంగిన మనసుతో ఉన్నటువంటి వారు కాకుండా మెత్తని మనస్సు గలవారుగా, ఆశీర్వాదకరమైనటువంటి మనస్సు గలవారుగా నీ సన్నిధిలో మేము ఉండినట్లుగా ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు ప్రార్థనలు నడిపిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరము ప్రార్థనలో ఏకీభవిద్దాం.
స్తోత్రులైన పరిశుద్ధులైన
స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం బిడ్డలారా.
నా తండ్రి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నా ప్రభా. పరిశుద్ధాత్ముడానికి వందనాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. ప్రారంభం మొదలు ముగింపు వరకు నా ప్రభా నీ సన్నిధి ఇక్కడ ఉంచావని నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా, నీ మమ్మల్ని చూస్తున్నావు నాయన, నీకు స్తోత్రాలు. ప్రతి హృదయంలో నాశనం మీరు పీడిస్తున్నారు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం.
ఆత్మకార్యాన్ని చేయవాడని స్తోత్రాలయ్యా. సంఘంలో ఆత్మకార్యం జరిగించేవాడని స్తోత్రాలయ్యా. నీ కార్యం కొరకు మేము ఎదురు చూస్తున్నాం నాయన. అయ్యా, నువ్వు అద్భుతములు చేయి దేవుడు నాయన. నీకు అసాధ్యమైనది ఏది లేదు నా ప్రభా. నువ్వు ఏదైనా మా పట్ల చేయగలవు నాయన. అయా కుటుంబాన్ని సన్నిధిలో స్థిరపరచగలవు నా ప్రభా. నా తండ్రి, నీకు వందనాలు. ఇగో ఈ దినం ఆరాధనకు వచ్చిన నీ బిడ్డలు నీ కృపను దీవించండి నాయన. నీ బిడ్డలు నీ కృపను ఆశీర్వదించండి నాయన.